అందరికీ నమస్కారాలు. తన్నీరు హరీష్ రావు గారు ఈరోజు మెదక్లో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఎటువంటి పని చేయలేదు, రుణమాఫీ చేయలేదు, రైతు బంధు చేయలేదు మాట్లాడుతున్నారు. అయ్యా హరీష్ రావు గారు, అదే BRS నాయకుల, తప్పకుండా ఏదైతే మా ప్రభుత్వం 6 హామీలు ఇచ్చిందో తూచా తప్పకుండా అమలు చేస్తాం. మీరు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వెలిసించినట్టే కనిపిస్తుంది హరీష్ రావు గారు. మీ పరిపాలన 11 సంవత్సరాలు, మీ 10 సంవత్సరాల కాలంలో కేవలం 11,000 కోట్ల రూపాయలమే రైతులకు మాఫీ చేస్తే, మా కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం సంవత్సరాల కాలంలో 20,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు అని చెప్తున్నారు. ఈ నెల 30 రూపాయలని అందరికీ రైతు బంధు రైతుల ఖాతాలో జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు హామీలు కూడా తొమ్మిది చెప్తున్నారని చెప్పారు. తప్పకుండా ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. ఎందుచేత అంటే మీరు ఏ విధంగా మితిలు కట్టుతూ మీరు చేసిన అప్పులకు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మితిలు కట్టుకుంటూ ఒక్కొక్క హామీని పూర్తి చేసుకుంటూ పోతుంది. రాబోయే రోజుల్లో తప్పకుండా అమలు చేస్తాం. మాకు తెలంగాణ ప్రజలు 5 సంవత్సరాల కాలానికి మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. 15 నెలలే పూర్తయింది. రాబోయే రోజుల్లో కూడా ప్రతి హామీని ప్రతి నిలబెట్టుకొని మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టకట్టే విధంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు కళ్ళబెల్లి మాటలకు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మీకు స్పందన కరువైంది కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీకు స్పందన కరువు అవుతుంది. తప్పకుండా అన్ని హామీలు అమలు చేస్తాము. మీకు తప్పకుండా మీ నోర్లు మోయించి రాబోయే రోజుల్లో కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అధికారం చేపడుతుందని తెలియజేస్తాం. జై హింద్, జై కాంగ్రెస్.